హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే నిజంగా అండి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఒక వ్లాగ్ పెడతాను అనేసి. కానీ నిన్న మొత్తం షూట్ చేశాను. దానికి ఒక రీజన్ ఉందండి. మీకు ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. అంటే ఇవాళటి వీడియో అయితే మ్యాండేటరీ, కొన్ని పాయింట్స్ చెప్దాము అనుకున్నాను, అందుకే షూట్ చేశానండి. ఇంకా మార్నింగ్ లేవగానే నేనైతే బెడ్ పైన అలానే కూర్చుండిపోయాను. అసలు అంటే కొద్దిసేపు అయితే ఇంకా ఏమీ మాట్లాడాలనిపించలేదు. నిన్న కమ్యూనిటీ పోస్ట్ చూసారు కదా చాలామంది, ఆ పోస్ట్ అయితే రాశానండి. అంటే చాలా బాధగా అనిపించింది. అంటే నాకెందుకో నా మనసులోది ఎవరికైనా ఎక్స్ప్రెస్ చేయాలి అనిపించింది, అందుకే అండి ఆ పోస్ట్ రాశాను. అండ్ బేసిక్గా నేనైతే ఎవ్వరి ముందు ఏడవనండి. చిన్నగా ఉన్నప్పుడు అండి ఏదైనా బాధగా అనిపించిందంటే ఇంకా గట్టి గట్టిగా ఏడ్చేసి గోల గోల చేసేసేదాన్ని. ఇంకా మనం ఏజ్ పెరిగే కొద్దీ కూడా మెచ్యూరిటీ వస్తుందేమో కదా. సో మీకైతే ఇవాళ కొన్ని విషయాల మీదనైతే క్లారిటీ ఇద్దామనేసి అయితే అనుకున్నాను. ఎగ్జాక్ట్గా అంటే మీరు నిన్న పోస్ట్ చూస్తే తెలిసి ఉండుంటుంది, ఎగ్జాక్ట్గా ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే ఆ ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. అండ్ చాలామంది మీరు ఎందుకు చెప్పట్లేదు, ఎందుకు చెప్పట్లేదు అని అడుగుతున్నారు. నిజంగా అండి నాకు కూడా తెలీదు, ఏమీ తెలీదు. నేను ఆ టైంలో బెంగళూరులో ఉండిపోయాను, తమ్ముడైతే కెనడాలో ఉండిపోయాడండి. అప్పుడు కోవిడ్ కదా. నేను దట్టు మీకు చాలాసార్లు చెప్పాను కదా, నేను ప్రెగ్నెంట్ ఆ టైంలో. ఫుల్ వామిటింగ్స్, నేను అసలు బెడ్స్ అంటే నాకు ఇంకా కంప్లీట్ బెడ్ రెస్ట్ ఇచ్చేశారు. ఇంకా బెంగళూరులో స్ట్రక్ అయిపోయాను. ఒక్కసారి ఇంకా డాడీ నైట్ కాల్ చేసేసి ఇలా జరిగింది అని చెప్పారండి. నా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా వెంటనే నేనైతే వచ్చేసాను. నాకు అసలు ఏమీ తెలియదండి. మా అమ్మ మా నాన్న బా ఇంకదంతా అలా జరిగింది అన్నట్టు. అంటే మాకు ఏం జరిగింది అనేది కూడా తెలీదు. అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ తెలుసు, కానీ ఇలా ఎలా జరిగింది, ఏమై ఉండొచ్చు అనేది మాత్రం తెలీదండి. నేను అక్కతోని ఎక్కువగా మాట్లాడుతూనే ఉండేదాన్ని. బట్ నాకు ప్రెగ్నెన్సీ వచ్చి బెడ్ రెస్ట్ ఇచ్చాక మాత్రం కొంచెం తగ్గించేసింది అక్క కూడా. అంటే అన్నీ చెప్పడము, ఎందుకులే చెల్లి, అక్కడ నేను మా హస్బెండే ఉండేవాళ్ళం కదా, అందుకే ఇంకా కొంచెం తక్కువగా మాట్లాడేదండి. ఎందుకులే మళ్ళీ కంగారు పెట్టడం అనేసి ఎక్కువగా ఏం చెప్తూ ఉండేది కాదు. బట్ అప్పటికి మాకైతే తెలుసండి. మీరు చెప్తే నమ్మరు, నేను మా అక్కని లాస్ట్ టైం నా మ్యారేజ్లోనే చూసానండి. ఆ మ్యారేజ్లో కూడా ఏమైపోయిందంటే నేను చాలా తక్కువ లీవ్స్ పెట్టుకున్నాను. అంటే మ్యారేజ్కి జస్ట్ ఒక టూ డేస్ ముందు అండ్ టూ డేస్ తర్వాత అంతే అండి. ఒక ఫోర్ ఫైవ్ డేసే మ్యారేజ్కి లీవ్ పెట్టాను. కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల, అంటే నేనైతే జాబ్ చేయాల్సి వచ్చింది ఆ టైంలో. అందుకే ఇంకా నేనైతే లీవ్స్ కూడా పెట్టుకోలేదు. మనము లైఫ్లో ఇలాంటి ఎక్స్పెక్ట్ చేయం కదండి.
అసలు నేను టైం స్పెండ్ చేసిందే లేదు ఆ అక్కతోని. ఇంకా నేను మా హస్బెండ్ మళ్ళీ బ్యాక్ టు జాబ్ అయితే జాయిన్ అయిపోయాను. ఇంకా అదే లాస్ట్ అండి. నేను మళ్ళీ ఇంకా తనని మీట్ అయ్యింది కూడా లేదు. అప్పుడప్పుడైతే మళ్ళీ బాధ అనిపిస్తదండి అలాంటివి తలుచుకుంటే. ఇక్కడ మా ఋషిబాబు చూసారు కదా, చెప్పులంట ఒకటి తెగిపోయిందండి. ఇప్పుడు చెప్పులు కొనిచ్చే వరకి అసలు కదిలేలా లేడు. చూసారు కదా, బయటికి ఎక్కడికి తీసుకెళ్ళినా అలానే చెప్పులు వేసుకోకుండా నడుస్తున్నాడు. ఇంకా మా హస్బెండ్ వీడు మారలే అనేసి ఇంకా ఇంటి దగ్గరలో బాటా షోరూమ్ ఉందండి. సో బాటాకైతే తీసుకెళ్తున్నారు. ఇంకా మా వాడేమో అమ్మ నువ్వు రావాలి రావాలి అనేసి ఇంకా గోల. అంటే మనము ఎలా ఉన్నా అండి, మనకి మైండ్ సెట్ ఎలా ఉన్నా ఇంక ఈ పిల్లలు మనల్ని వదిలిపెట్టరు కదా. ఇంకా సరేలే అంత రిక్వెస్ట్ చేస్తున్నాడు అనేసి ఇంకా నేను కూడా బాబుతో మాత్రం వెళ్ళిపోయాను. అసలు ఎన్ని రకాల చెప్పులు కొనిపించినా అంతే అండి, కొంచెం తెగ్గొట్టేసి పాడేస్తూ ఉంటాడు. మళ్ళీ లేదంటే ఒక చెప్పు మిస్ చేయడము అలా ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇంకా పిల్లలకు అసలే ఇప్పుడు హాలిడేస్ కూడా వస్తున్నాయండి అక్టోబర్ సెకండ్ నుంచి. ఇద్దరు పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఇంకెంత ఉంటుందో అల్లరైతే. అదే అనిపించింది. అసలు ఇవాళ డేనైతే నాకైతే రావాలి, బయటికి వెళ్ళాలి అనిపించలేదు, ఏం చేయాలనిపించలేదు. ఇంకా మా ఋషిబాబు వల్ల ఇక్కడికైతే వచ్చేసాము. బయ అక్కడికి రాగానే ఆ చెప్పులు చూసారు కదా, అంత హై ఉన్నాయండి. బాగా అనిపించింది, తీసుకుందాం అనుకున్నాను. బట్ అస్సలు అంటే నా సైజ్ లేదు, నా కాలు చాలా చిన్నగా ఉంటుంది, అవేమో పెద్దగా ఉన్నాయి, ఇంకా లూజ్గా ఉన్నాయి, ఎందుకులే పడిపోతానేమో అనేసి అయితే తీసుకోలేదు. మరి ఋషిబాబుకే ఇంకా చెప్పులు చూ అదే చూసేసి తీసుకొచ్చుకున్నాము. అండ్ అండ్ నేను మా అక్క గురించి మాట్లాడుకోవడానికి ఇంకొక రీజన్, మెయిన్ రీజన్ ఏంటంటే హరి అండి, అక్క వాళ్ళ బాబు. అక్క వాళ్ళ బాబుకి ఆ టైంలో ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఫోర్ ఇయర్స్ ఉన్నాడండి. ఇప్పుడు వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఓ ఇప్పుడు నేను ఏదైనా సోషల్ మీడియాలో పెట్టాను అనుకోండి, అందరు జనాలు చూసేసి ఒకలాగా రియాక్ట్ అవుతారు. నాకు అది ఇష్టం లేదు. ఎందుకంటే హరి మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎవ్రీ వీకెండ్ వస్తాడండి. ఎందుకులే మళ్ళీ మా హరిబాబు లైఫ్ ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో, వాళ్ళు ఇప్పుడు నేను నేను ఏదైనా మాట్లాడి అందరూ రియాక్ట్ అయిన దానికి మళ్ళీ హరి మీద ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందని నేను అస్సలు దీని గురించి డీటెయిల్డ్గా అయితే చెప్పట్లేదు. అండ్ నిన్ననైతే ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, మీరు డీటెయిల్డ్గా చెప్పనందుకు ఎందుకు ఈ పోస్ట్ రాశారు అని. నాకు బాధగా అనిపించిందండి. కొంచెం బాధని షేర్ చేసుకుంటే తగ్గుద్ది అంటారు కదా, అందుకే పెట్టాను. కానీ నాకేదో సిం అంటే అలా ఏదో క్యూరియస్ అలా అయితే అస్సలు కాదు. నాకు అస్సలు ఇలాంటివి చెయ్యాలి అనిపించదండి. నేను ఎప్పుడైనా నా హ్యాపీ లైఫ్నే మీకు చూపించాలి అనుకుంటాను. అంటే ఎప్పుడు చూడండి మీరు నార్మల్గా హ్యాపీగా ఉన్నవి అవే పెడతాను. నార్మల్గా హెల్త్ బాగాలేదు ఇలాంటివి అయితే ఒక సర్టెన్ రేంజ్ వరకు అయితే ఓకే అండి. బట్ ఇంకా అంత అంటే డెప్త్‌గా అయితే పెట్టలేనండి. నేను మాట్లాడలేను కూడా. అందరూ ఏమనుకుంటారు? ఇవే ఎక్కువగా ఉంటాయి. కొంతమంది ఇంకా ఉంటారు కదండీ. మెయిన్ ఈ విషయం మాత్రం అంటే మిగతావి ఏవైనా మీకు నా మ్యారేజ్ అయినా, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయినా కూడా అవన్నీ షేర్ చేస్తాను కానీ, ఈ ఒక్క మ్యాటరే చాలా సెన్సిటివ్ కదండీ. దానికి తోడు ఇంకా ఇంతమంది ఎమోషన్స్ అయితే ఇందులో ఉండిపోయాయి. నాకు క్లియర్‌గా తెలీదండి ఒక విషయం మీద. సో, అందుకే ఇంకెక్కువగా ఏమీ మాట్లాడట్లేదు. మీరేమీ అనుకోవద్దు. అండ్ పేరెంట్స్‌కి అయితే ఒక్కటే చెప్తానండి. మీ అమ్మాయికి మ్యారేజ్ చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. అసలు ఎవ్వరి మాట వినొద్దండి. మెయిన్ ఆ రిలేటివ్స్ మాట మాత్రం అంటే విన్నా కూడా మీరు ఒకటికి నాలుగు సార్లు మంచిగా క్రాస్ చెక్ చేసుకొని, చూసుకొని, చూసుకొనే ఇవ్వండి. ఎందుకంటే ఒక్కసారండి లైఫ్‌లో అమ్మాయికి మ్యారేజ్ అయిపోయినాక అంటే లైఫ్‌లో అది చేంజ్ అయ్యరాదు కదా! ఇంకా ఎలా ఉన్నా ఏం చేస్తారు చెప్పండి. అందుకే ఒకటికి నాలుగు సార్లు క్రాస్ చెక్ చేసుకోండి. అండ్ ఎవరైనా మన వీడియోస్ కొత్తగా పెళ్ళైన వాళ్ళు చూస్తే మాత్రం ఓ మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్నారనుకోండి, ఒక వన్ ఇయర్ అయినా గ్యాప్ తీసుకోండి. అంటే బేబీస్ ప్లాన్ చేసుకునేటప్పటికి. ఎందుకంటే he is the correct or not అంటే ఒక్కసారి మనకి పిల్లలు పుట్టేశారు అనుకోండి, ఇంకా తనకితో ఎక్కువగా అటాచ్‌మెంట్ ఉంటది కదా! అందుకే అండి కొంచెం టైం తీసుకొని ఇద్దరు మంచిగా అండర్‌స్టాండ్ అయ్యాకే పిల్లల్ని కనండి. ఎందుకంటే పిల్లలు పుట్టాక లైఫ్ చాలా డిఫరెంట్‌గా ఉంటదండి. కొంచెం పిల్లలు పుట్టకపోతే కొంచెమన్నా బెటర్‌గా ఉం అంటే వేరేగా ఉంటది. ఓహ్! He is the per correct person అన్నప్పుడే పిల్లల్ని కనండి. అండ్ తల్లిదండ్రులకైతే చెప్పేది ఒక్కటే, నిజంగా అండి మ్యారేజ్ విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. నేను అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటానండి, అసలు గట్టిగా అందరికీ చెప్పాలి అండ్ ఆ అమ్మాయిల్ని జాబ్ చేయించాక పెళ్ళిళ్ళు చేయాలి అనేసి గట్టిగా అనిపిస్తదండి. కానీ ఇంకా మనం ఏం చేయలేం కదా! ఎందుకంటే అండి అంటే మా మమ్మీ అంటే ఎవరైనా తల్లిదండ్రులు సో కొంచెము అంటే చదువు మీద కొంచెం తక్కువ ఫోకస్ పెట్టేసి కట్నాలు ఇవ్వాలి కదా అమ్మాయిలకి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటారు కదా! సో మీరు మీ అమ్మాయికి కట్నం ఇవ్వకపోయినా ఏం కాదండి, హ్యాపీగా తను జాబ్ చేసుకునేది అనుకోండి, ఎవరో ఒకరు హ్యాపీగా చేసేసుకుంటారు. అండ్ ఆ కట్నం అవన్నీ తనకి లైఫ్లో యూజ్ అవుతాయో యూజ్ అవ్వవో కానీ తను కానీ జాబ్ చేసింది అనుకోండి, తప్పకుండా ఆ అంటే ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ గ ధైర్యం ఉంటుంది కదండి. నేను జాబ్ చేసి బతకగలను, ఒకరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఓ ఒక్కసారి అయితే ఆలోచించండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా అండి, మంచిగా చదివిపించి జాబ్ చేశాకే లైఫ్లో అంటే పెళ్ళైనా ఏదైనా వేయండి. ఇంక ఇక్కడ చూడండి మా వాళ్ళు ఎంత అల్లరో. మెయిన్ ఋషి అండి, పాపం చిన్నబాబు నేర్పిస్తూనే ఉంటాడు. ఆ వాకర్లో చూసారు కదా, ఇంకా చిన్నబాబు అయితే దాన్ని అంటే దానిలో కూర్చోవడం కాదండి, దాన్ని పట్టుకొని నడుస్తూ ఉంటాడు ఇల్లంతా కూడా. ఇంక ఇక్కడ ఋషి చూడండి.
ఇంకా దాన్ని పట్టుకొని వి- మా బాబు ఆడుతూ ఉంటాడు. నేను చెప్పాను ఇరిగిపోతుందమ్మా వద్దు అని చెప్పినా అస్సలు వినడు. నాకు అదే భయం వేస్తుంది, అమ్మో టెన్ డేస్ ఎలానో ఏంటో అనేది. మేము యాక్చువల్గా ఫెస్టివల్కి వెళ్ళట్లేదండి, ఫెస్టివల్ తర్వాత రోజు నుంచి వెళ్తున్నాము. అంటే దసరా హాలిడేస్ థర్టీన్ వరకు అనుకుంటా. మేము ఫిఫ్టీన్త్కో సిక్స్టీన్త్కో అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. నాకు తెలిసి మా ఋషి ఈ మంత్ అంతా స్కూల్కి వెళ్ళడు. అంటే మళ్ళీ ఒక ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ అయినా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కదా, వచ్చేసరికి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సిక్స్త్ అలా అయితే అవుతుందండి. అయ్యో ఇంకా మా వాడికి నెలంతా సెలవులే. ఇంకా చిన్న బాబు కోసం ఇక లడ్డు చేస్తున్నానండి. బాదము, జీడిపప్పు, కొంచెం మకానా అండ్ వాల్నట్ వేసేసి కొంచెం నెయ్యిలో ఫ్రై చేశాను. ఇంట్లో అందరి కోసం లడ్డూలు చేస్తూ ఉంటాను కదండి, అందుకే ఫస్ట్ టైం ఇక లడ్డు బాబుకు కూడా ఏమైనా పెడదాము. సో ఈవినింగ్ టైంలో అసలు ఏమీ సరిగ్గా తినట్లేదు, కొంచెం చిన్న చిన్నగా లడ్డు పెడుతూ ఉంటేనైనా తింటాడనేసి ఇలా డ్రై ఫ్రూట్తోనైతే చేస్తున్నాను. ఇంకా చిన్నపిల్లలు కదండి, బెల్లం అయితే వేయట్లేదు ఎక్కువగా. ఇది ఫిగ్ అంటారు కదా, ఇది అండ్ డేట్ వేస్తున్నాను. సేమ్ మీరు అవి ఎంత క్వాంటిటీతో తీసుకున్నారో ఇది కూడా అంతే క్వాంటిటీతో తీసుకోండి. లైఫ్లో మనం ఇంకా ఏది ఆగదు కదండి, ఇంకా మన పనులు, పిల్లలు ఇవన్నీ చేసుకుంటూనే ఉండాలి కదా. అందుకే ఇంకా అసలు ఇంక ఈ లడ్డూలు కూడా చేసి పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లో ఉన్నారు. ఇంకా ఆయనకు కూడా అంటే ఇది పిల్లలు తిన్నా పెద్దలు తిన్నా అన్నీ మంచిదే అండి. మా హస్బెండ్ అండి బా మార్నింగ్ నుంచి బాగానే ఉన్నారు. సడన్గా ఈవినింగ్ అయ్యేసరికి ఇంకా బాడీ పెయిన్స్ అలా అనేసి అయితే పడుకుండిపోయారు. నైట్ అయితే ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. నాకైతే అసలు పుండు మీద కారం చల్లినట్టు అయిపోయింది. ఏమైంది ఏంటి సడన్గా ఫుల్ హండ్రెడ్ హండ్రెడ్ ఎబో వచ్చేసిందండి ఫీవరు. బాధ అనిపించింది, ఎందుకు ఇలా ఫీవర్ వచ్చేసింది సడన్గా అనేసి. నాకు అసలు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచండి ఏదైనా చిన్నగా ఎవరికైనా ఏదైనా అయినా నాకు కంగారు వచ్చేస్తుంది. ఏమైపోద్దో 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 అని భయం పట్టేసుకుందండి లైఫ్ మీద. అదేంటో ఏం అంటే అర్థం కాదు, ఎందుకంత భయపడతాను లైఫ్ గురించి అనేది అర్థం కావట్లేదు. చిన్నవి అంటే పిల్లలకైనా ఎవరికైనా ఇప్పుడు కొంచెం బాగాలేదు అని తెలిసినా కూడా భయ భయమేస్తూ ఉంటుంది. అలా అయిపోయిందండి లైఫ్. అంటే అంత సడన్గా లైఫ్లో అన్ని చేంజెస్ వచ్చాయనుకోండి అలానే అనిపిస్తుంది కదా. హ్యాపీగా అంటే చిన్నప్పటి నుంచి ఎక్కువ ప్రాబ్లమ్స్ అయితే నేనేం ఫేస్ చేయలేదండి. నేను నా వీడియోస్లో కూడా అదే చెప్తూ ఉంటాను చాలా. అంటే నేనేదో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అలానే ఏమీ లేదు. అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో కూడా అదంతా ఏమీ లేదండి. పాపం మా హస్బెండ్ కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చే అంటే చిన్నప్పుడు కష్టపడడం అదంతా. బట్ మా ఇంట్లో అదంతా ఏమీ లేదండి. నేనేదో సింపతి కోసం మీకు మీకైతే అలా ఏం చెప్పను. ఇప్పుడు కూడా మా హస్బెండ్కి వచ్చేది మాకు సరిపోతుంది. అండ్ మేము ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉంటాము. ఏదో బాధపడుతూ అంటే డబ్బుల గురించి అలా అయితే ఏమీ లేదండి. నేను ఉన్నది ఉన్నట్టే మీకు చెప్తాను. అంటే నేను ఎలా ఉంటాను ఏంటి అనేది. ఎప్పుడైనా అండి మనకు ఒక వ్యక్తి ఎలా నచ్చుతారట అంటే మనలాగా ఆలోచించే వాళ్ళే మనకు ఎక్కువగా ఫ్రెండ్స్ అవుతారంట. సో మేబీ నా సబ్స్క్రైబర్స్ అందరూ నాకులాగే ఉంటారేమో, అందుకే నేను నచ్చానేమో. నిజంగా అండి యూట్యూబ్ వచ్చాక కొంచెం బెటర్ అయ్యింది నా మనసు అయితే. ఎందుకంటే నేను ముందు నార్మల్గా ఎక్కువగా ఎవరితోని మాట్లాడేదాన్ని కాదు. అంటే పెద్ద ఫ్రెండ్ సర్కిల్ అయితే నాకు అస్సలు లేదు. ఏదున్నా అక్కతో మాట్లాడేదాన్ని ఫుల్గా. అంటే ఇంకా మన దగ్గర ఏమైనా మాట్లాడుకోవడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అక్కతోనే షేర్ చేసుకునేదాన్ని. ఇంకా అక్క అలా అయిపోయాక ఇంకా పెద్దగా అంటే అంత క్లోజ్గా ఎవరితోని షేర్ చేసుకోనండి అంత ఈజీగా. అండ్ నాకు ఒక ఫ్రెండ్ ఉంటుంది, ఇంకా తనతో ఇంకా ఎవరివి అంటే ఎవరైనా వాళ్ళ ఫ్యా ప్రాబ్లమ్సే చెప్తారు కదా, తనయే వింటాను కానీ నేనేమీ చెప్పను. అండ్ that నాకు ఏమీ ఉండవండి పెద్దగా. అయితే ఫ్రాంక్గా చెప్పుకోవాలంటే మా హస్బెండ్ మంచి వాళ్ళే, అత్తమ్మ అందరూ మంచి వాళ్ళే. ఉండవు. బట్ ఎవరితోనైనా మాట్లాడాలి అలా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంక ఈ మధ్య యూట్యూబ్ వచ్చాక కామెంట్స్ ఇవన్నీ అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది మెసేజ్ చేస్తారండి మన సబ్స్క్రైబర్సు. నేను ఇప్పుడు యూ వీడియోలో ఏదైనా డౌట్ అడిగినా ఏదైనా అడిగినా ఇన్స్టాగ్రామ్లో మంచిగా మెసేజ్ చేస్తారు. నేను ఇన్స్టాలో అంటే మెసేజ్ చేసిన వాళ్ళందరికీ కూడా మం రిప్లైలు ఇస్తూ ఉంటానండి. ఎందుకంటే వాళ్ళు నా కన్సర్న్ అంటే నేను ఏదైనా అడిగితే నా కన్స్ నా కోసం అంత కష్టపడి రిప్లై ఇచ్చారు కదా, అందుకే సో అక్కడ కూడా రిప్లైలు ఇస్తూ ఉంటాను. ఇంక ఇదే సరిపోతుందండి పిల్లలు ఇదంతా. పాపం అండి మా మమ్మీ వాళ్ళైతే నిజంగా స్ట్రాంగ్ అండి. వాళ్ళైతే నేనైతే అమ్మని ఎప్పుడూ అదే చెప్తాను, అమ్మ ఇంత స్ట్రాంగ్గా ఎలా ఉంటారమ్మా అంటే అమ్మ నాన్న అండి. ఇంకా ఇంకా నేను తమ్ముడు ఉన్నాం కదా, వాళ్ళనే చూసుకోవాలి కదా అనేసి వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు. అమ్మని అందుకే అండి వాళ్ళు అసలు అస్సలు షూట్ చేయలేదు. నాకు అమ్మని చూస్తే భలే బాధ అనిపించింది చాలా. మా మమ్మీకి మా అక్కంటే కొంచెం ఎక్కువ ఇష్టం అండి. అంటే ఎవరికైనా ఫస్ట్ పుట్టిన వాళ్ళ మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది కదా. దట్టు మా అక్క మరీ అమాయకురాలండి. అంటే ఇప్పుడు నేనే ఇప్పుడు నేను ఎలా ఉంటానో ఇంకా నా మీద ఇంకా అమాయకంగా ఉంటుంది. ఎవరిని గట్టిగా ఒక మాట కూడా అనదండి. మే మా మమ్మీ మా డాడీ చిన్నప్పటి నుంచి ఇదేనండి వాళ్ళు చేసిన మిస్టేకు, మరీ సెన్సిటివ్గా పెంచారు. ఎవరైనా ఏమైనా అంటే గట్టిగా అన్నారనుకోండి ఏడ్చేస్తాం తెలుసా. అంటే రివర్స్లో తిట్టడం కాదండి, రివర్స్లో ఏడ్చేస్తాము, అంత సెన్సిటివ్. బట్ నేనన్నా కొద్ది వరకు బెటర్ అండి. అంటే ఇంకా మా హస్బెండ్ పెద్దగా ఏమీ అనరు కాబట్టి కొద్ది వరకు బెటరు. బట్ అక్క విషయంలో అలా కాదు, అసలు అదే బాధగా అనిపిస్తుంది. అమ్మాయిల్ని కొంచెం స్ట్రాంగ్గానే పెంచాలండి. ఎందుకంటే మరీ సెన్సిటివ్గా ఉంటే అంటే వచ్చిన వాళ్ళు అలా చూసుకోవాలి అనే రూల్ లేదు కదా. అమ్మ నాన్న అందుకే అండి ఎవరిని ఇప్పుడు బెంగళూరులో అందరు అమ్మాయిలు జాబులకు వెళ్ళడము ఇదంతా చూస్తుంది కదా, బాధపడుతూ ఉంటుంది. మా అక్క అయితే నేనైనా బీటెకే చదువుకున్నానండి, తనైతే ఎంటెక్ వరకే చదువుకుంది. క్లాస్లో అండి చిన్నప్పటి నుంచి మండల్ ఫస్ట్ అలా అంటారు కదా, అన్నీ ఎయిటీ పర్సెంట్ ఎబోనే తనకైతే. సో అంత బాగా చదివేది. ఎంత టాలెంటెడ్ అంటే తనకి మల్టీ టాలెంట్స్ అండి. ఏ పని చెప్పినా పర్ఫెక్ట్గా చేస్తుంది. ముగ్గులు పెట్టడం ప్రతీదీ, ఇంకా తనకి రాని పని అంటూ లేదండి. కానీ ఏంటంటే ఇంట్లో పనులంటే ఇంకా చిన్నప్పటి నుంచి పెద్దగా అలవాట్లేదు కదండి. ఇంట్లో పనులు అంత స్పీడ్గా చేయడం రాదు, నాకైనా రాదండి అంత ఎక్కువగా పని చేయడము. మేము ఎక్కువగా స్టడీ మీద ఇలానే ఫోకస్ పెట్టేశాము. అమ్మ వాళ్ళు అదే చెప్పేవాళ్ళు, చదువుకోండి అమ్మ, చదువుకుంటే చాలు, మీరు ఉద్యోగాలు చేసేస్తారు అలా అలా చెప్పేవాళ్ళండి. అక్కకి ఎంటెక్లో ఉండంగా మ్యారేజ్ అయిపోయింది. అంటే బీటెక్ తర్వాత మళ్ళీ ఒక టూ ఇయర్స్ చ చదువుకోవాలి. ఎంటెక్ వరకే చదువుకుందండి. అంత టాలెంటెడ్ లైఫ్ ఇలా అయిపోయింది అసలు. అమ్మ వాళ్ళకి ఎంత బా ఎంత బాధ ఉంటుంది చెప్పండి. అమ్మాయినైనా అబ్బాయినైనా అండి, మీరు చిన్నప్పటి నుంచే అమ్మలే కొంచెం మంచిగా పెంచాలి. ఒకప్పుడు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే, ఒకప్పుడు త మదర్స్ ఉండిపోయారండి. వాళ్ళు ఏంటంటే మా అత్తగారు మమ్మల్ని అట్టే ట్రీట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ కాలంలో అమ్మాయిలను కూడా అలానే ట్రీట్ చేద్దామంటే కుదరదు కదండి. వాళ్ళు ఆ జనరేషన్, ఇప్పుడు జనరేషన్లో ఎవరు పడుతున్నారు చెప్పండి. అండ్ అప్పుడు వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకి ఏం తెలీదు, అవన్నీ ఉండేవి. బట్ ఇప్పుడు అమ్మాయిలు మంచిగా చదువుకుంటున్నారు కదా, మంచిగా చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు. అందుకే అండి అమ్మాయిలు అంటే మీరు కొంచెం అలాంటి ఇన్లాస్ హస్బెండ్స్ అలా జొ దొరికారనుకోండి, మీరేం భయపడకుండా హ్యాపీగా జాబ్ చేసుకోండి. వాళ్ళతో ఉండే కంటే మీరు జాబ్ చేసి మీరు ఎర్న్ చేయడమే బెటరు. అంటే మీ కాళ్ళ మీద మీరన్నా నిలబడగలరు. అండ్ ఎప్పుడైనా ఒక్కటి ఆలోచించుకోండి, మనల్ని ఎంతమంది హేట్ చేస్తారో అంతకంటే డబల్ మంది మనల్ని లవ్ చేస్తారండి. మనల్ని ప్రే ప్రేమగా చూసుకునే వాళ్ళ కోసమే మనం ఆలోచించాలి. ఇంకా అమ్మో, ఈ వీడియోలో చాలా ఎక్కువ మాట్లాడినట్టున్నాను. ఇంకా మా హస్బెండ్ చూసారు కదా, అప్పటికే నీరసం అయిపోయారు. పిల్లలిద్దరిని పడుకోబెట్టేశాను. ఆయన కూడా పడుకుండిపోయారండి. హండ్రెడ్ ఫీవర్ ఉంది. నిజంగా నా మైండ్ అయితే అలా తిరిగిపోయిందండి. ఓ ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో నేను చేస్తున్నాను. ఇంకా అసలు మళ్ళీ అమ్మ ఎప్పుడు చెప్తుంటుంది అక్క మన ఇంటికే వస్తుందని, let's hope అలానే వస్తుంది అనుకుంటున్నాను. సో చూడాలి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవ్వరూ అండి ఒక్కసారి మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి లైఫ్లో ఎప్పుడైనా కూడా.